ఓడలెక్కి సముద్ర ప్రయాణము చేయువారు మహాజలముల మీద సంచరించుచు వ్యాపారం చేయువారు ఎహోవా కార్యములను సముద్రములో ఆయన చేయు అద్భుతములను చూచిరి నూట ఏడవ కీర్తన ఇరవై మూడు ఇరవై నాలుగు వచ్చినములు గాలి ఎటువీచినా అది పరలోకానికి చేర్చే సాధనమే అని గ్రహించని వాడు జీవన నౌకాయానంలో అనుభవం లేనివాడే గాలి లేకుండా ఉన్న స్థితే ఎవరికీ ఉపయోగం లేని స్థితి గాలి తూర్పుకి పడమరకి వీచినా ఉత్తర దక్షిణాలకి వీచినా పర్వాలేదు ఎటు వీచినా నావను నౌకాశ్రయం వరకు నడిపించడానికి దాని సహాయం తీసుకోవచ్చు సముద్రంలో లోపలికి వెళ్ళిపోవాలి పెనుగాలులకు భయపడకూడదు మన ప్రార్థన ఇలా ఉండాలి దేవా సముద్రయానానికి మమ్మల్ని పంపించు లోతు ప్రదేశాలకు నడిపించు ఇక్కడైతే కాస్త గాలి వీచగానే నావ కొట్టుకొని బ్రద్దలైపోతుందేమో సముద్రంలోకి మమ్మల్ని పంపించు అక్కడైతే విజయం సాధించడానికి చాలినంత చోటు ఉంటుంది శ్రమ వచ్చినప్పుడు మనకు ఉండే విశ్వాసం మిగతా రోజుల్లో ఉండదు అని గుర్తించుకోండి పరీక్షకు నిలబడలేనిదంతా శరీర సంబంధమైన ఆత్మవిశ్వాసమే ప్రశాంత వాతావరణంలో ఉండే విశ్వాసం విశ్వాసం కానే కాదు యేసుతో ఏకాంతంలోకి ఆయన చేతిలో